రైట్, ఇక ganesh nimajjanam ఏర్పాట్లపై కానివ్వండి, అక్కడ జరుగుతున్న కోలాహలం గురించి కానివ్వండి, పూర్తి అప్డేట్స్ వచ్చేసి మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రైట్ రాజు.
లేన్ నెంబర్ 5 to 6 మధ్యలో ఉన్నటువంటి కోలాహలం ఒకసారి మనం లైవ్ లో కనుక చూస్తే భారీ సంఖ్యలో 9 అయినప్పటికీ కూడా భారీ సంఖ్యలో భక్తులు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. ఉదయం నుంచి కూడా ఖైరతాబాద్ వినాయక విగ్రహ నిమజ్జనానికి ఆసక్తిగా వచ్చినటువంటి భక్తులు ఇప్పుడు కూడా నైట్ కాస్త రిలాక్స్ అవుతుంది అనుకున్న సమయంలో కూడా భారీగా భక్తులు చేరుకుంటున్నారు. అటు బాలాపూర్ కూడా సాయంత్రం 4 గంటల ప్రాంతంలో నిమజ్జనమైన తర్వాత హైదరాబాద్ నగరానికి చెందినటువంటి ఇంకా అనేకమైనటువంటి విగ్రహాలు ఇంకా రోడ్ల పైన ఉన్నాయి. వాటి కూడా త్వరగా తరలించి ఇక్కడ నిమజ్జనం చేయాలని చెప్పేసి అధికారులు ఇప్పటికే ఏర్పాటు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ భక్తుల సంఖ్య పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ యొక్క ఫ్లోటింగ్ ఇంకో గంట సేపు ఉండే అవకాశం ఉంటుంది, 11 వరకు ఉంటుందనేది ఇక్కడ ప్రాథమిక అంచనా వేస్తున్నారు అధికారులు. ప్రస్తుతం మనకున్నటువంటి సమాచారం మేరకు హైదరాబాద్ లో ఇప్పటి వరకు 1,02,510 వినాయకులు నిమజ్జనం జరిగిందని ఒక గంట సేపు క్రితం అధికారులు అధికారికంగా ఇచ్చినటువంటి రిపోర్ట్ చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఎన్టీఆర్ మార్గ్ ఈ ప్రాంతంలో కనుక చూసుకుంటే 4,730 విగ్రహాలు ఎన్టీఆర్ మార్గ్ లో నిమజ్జనం అయితే 5,230 విగ్రహాలు పీపుల్స్ ప్లాజా, అదేవిధంగా 2,193 వినాయక విగ్రహాలు నిమజ్జనం సరూర్ నగర్ చెరువులో అయ్యాయని చెప్పేసి కూడా అధికారులు చెప్తా ఉన్నారు. అదంతా కూడా రేపు మధ్యాహ్నం కల్లా పూర్తయ్యే అవకాశం ఉంది. రేపు యథావిధిగా ప్రభుత్వ కార్యాలయాన్ని కూడా పని దినాలు కాబట్టి రేపు ఉదయం నుంచే ట్యాంక్ బండ్ నుంచి వాహనాలన్నీ కూడా వచ్చిపోయే విధంగా, బస్సులు రాకపోకలు కొనసాగే విధంగా ఏర్పాట్లను చేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే అధికారులు భావించారు. అందుకు అనుగుణంగా చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఈ నైట్ వీలైనంతగా అధికంగా వినాయక విగ్రహాల నిమజ్జనం పూర్తి చేస్తే రేపు మధ్యాహ్నం కల్లా పూర్తిగా అన్ని కూడా పూర్తి అయ్యే అవకాశం ఉంటుంది నిమజ్జన ప్రక్రియ అనేది కూడా జిహెచ్ఎంసీ అధికారుల అంచనా. సో ప్రస్తుతం ట్యాంక్ బండ్ వద్ద, ట్యాంక్ బండ్ వద్దకి ఏదైతే ట్యాంక్ బండ్ ఇటు గణేష్ మన ఎన్టీఆర్ మార్గ్ ఉందో ఈ మార్గ్ వద్దకి ఇప్పటికి మోంజాయ్ మార్కెట్, చార్మినార్, అదేవిధంగా అటు సికింద్రాబాద్ నుంచి వచ్చేటువంటి వినాయక విగ్రహాలు ఏవైతే వాటన్నిటి కూడా స్పీడ్ చేస్తూ ఇక ఎక్కడ కూడా డీజేలకు కానీ ఇతర బ్యాండ్ కానీ అవకాశం లేకుండా వాహనాలు ఉన్న డీజే తప్ప అదనంగా ఎక్స్ట్రా వాహనాలు ఏవైతే ఉంటే దానికి అటాచ్డ్ ఉండేటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా తొలగించి స్పీడ్ గా వెళ్ళాలని చెప్పేసి కూడా పంపించారు. అవన్నీ కూడా స్పీడ్ గా ఇప్పుడు ట్యాంక్ బండ్ వైపు వస్తా ఉన్నాయి. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి 6 క్రేన్లు, అదేవిధంగా అక్కడ ట్యాంక్ బండ్ వైపు నుంచి 11, 7 నుంచి 25 అంటే దాదాపు 13 క్రేన్లు అక్కడ ఏర్పాటు చేశారు. కాబట్టి ఆ క్రేన్ల వద్ద కూడా అటు లిబర్టీ, బషీర్బాగ్, హిమాయత్ నగర్, ఉప్పల్ అంటే ఆ ప్రాంతం నుంచి వచ్చేటువంటి వాటన్నిటిని, అదేవిధంగా సికింద్రాబాద్ ప్రాంతం నుంచి వచ్చే వాటిని కూడా రాణిగంజ్ మీదుగా అటువైపు తరలించడం జరిగింది. సో వాటన్నిటిని తీసుకెళ్లి అక్కడ నిమజ్జనం చేస్తున్నారు. ఇక్కడ ఎన్టీఆర్ మార్గంలో ఖైరతాబాద్, బాలాపూర్ తో పాటు ఇంకా కాస్త చారిత్రాత్మకమైనటువంటి ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్ లో ఏళ్ల తరబడి సాంప్రదాయంగా వచ్చేటువంటి విగ్రహాలు ఏవైతున్నాయో వాటిని నిమజ్జనం చేసేటువంటి అవకాశం మాత్రం ఇక్కడ ఉంది. కాబట్టి వాటిని మాత్రం ఇక్కడ తరలిస్తున్నారు. ఒకవేళ ఇక్కడ కూడా స్పీడ్ తగ్గితే మిగతా ట్యాంక్ బండ్ వైపు అటువైపు ఫ్లోటింగ్ అంటే పెడితే వాటిని కూడా ఇక్కడ డైవర్ట్ చేసి ఇటు పీపుల్స్ ప్లాజా, ఇటు ఎన్టీఆర్ మార్గంలో కూడా నిమజ్జనం చేయడానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నట్టుగా చెప్తా ఉన్నారు. సో ఇక్కడ సిబ్బంది కూడా అప్రమత్తమై ఎప్పటికప్పుడు రూట్ క్లియర్ చేస్తున్నారు. ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా వాహనాలకు త్వరితగతిన వచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు.
అయితే రాజు, ఏమైనా అంటే ఇప్పుడు రేపు మధ్యాహ్నం వరకు నిమజ్జనం ఏర్పాట్లు కూడా కొనసాగే అవకాశం ఉన్న నేపథ్యంలో ట్రాఫిక్ ఆంక్షలు ఇలాగే కొనసాగుతాయి, ఏమైనా మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉండొచ్చా?
ట్రాఫిక్ ఆంక్షల్లో మార్పులు ఉంటాయి ఎందుకంటే రేపు వర్కింగ్ డే కాబట్టి ఇప్పటికే 3 రోజుల పాటు సెలవులు వచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం 2 రోజులు నిన్న ఇవాళ బాగా హెవీగా ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఎందుకంటే బారికేడ్లు ఎక్కడికక్కడికి ఏర్పాటు చేసి చౌరస్తాలను కూడా క్లోజ్ చేసేటువంటి పరిస్థితి ఉంది. అయితే రేపు వర్కింగ్ డే కాబట్టి ఎక్కడికి వాళ్ళు అక్కడ ప్రజలు బస్సులు తిరగాలి, వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఉపాధికి సంబంధించినటువంటి అవకాశాలు వెళ్తారు కాబట్టి ట్రాఫిక్ ఆంక్షల్లో సడలింపు ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే దాదాపు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకు వినాయక విగ్రహాలను చేరుకున్న తర్వాత ఇక అక్కడ ప్రాంతాల్లో అంటే మెయిన్ సిటీలో ట్రాఫిక్ పెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి ఇక్కడికి రాకుండా దీన్ని డైవర్షన్ చేస్తున్నటువంటి ఆల్టర్నేట్ ట్రాఫిక్ ప్రాంతాలను కూడా ఇప్పటికే ఎంపిక చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఒకవేళ లిబర్టీ, బషీర్బాగు, అటు హిమాయత్ నగర్, ఇటు రాణిగంజ్ వరకు కనుక విగ్రహాలు ఉదయం వరకు ఉంటే వాటిని మళ్ళీ దారి మళ్లించేటువంటి ప్రయత్నం కూడా పబ్లిక్ కి దారి మళ్లించే ఆల్టర్నేటివ్ మార్గాలు ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. అయితే దాదాపు ఆ పరిస్థితి రాకపోవచ్చు. ప్రస్తుతం ఉన్నటువంటి ట్రాఫిక్ ని సడలిస్తే ఈ సమస్య రాకపోవచ్చు. కాబట్టి యథావిధిగా ఇవన్నీ కూడా కొనసాగే అవకాశం ఉంటుంది. ఇక్కడికి వచ్చేటువంటి విగ్రహాలను నిమజ్జనం చేసుకుంటూ పోతే వీలైన త్వరగా ఈ నైట్ వరకే ఎక్కువ క్లియర్ చేసుకుంటే ఆ ఇబ్బంది రాదనేది ఒక వాదన. రెండోది, ఇప్పటికే హైదరాబాద్ మీద ప్రెజర్ కాకుండా అటు సరూర్ నగర్ కావచ్చు, ఇటు షామీర్పేట, ఇతర ప్రాంతాల్లో కూడా నిమజ్జనానికి అదేవిధంగా 3 నుంచి 5 ఫీట్ల లోతున్నటువంటి ఎత్తున్నటువంటి విగ్రహాలన్నింటినీ కూడా అక్కడక్కడ జిహెచ్ఎంసీ ఏర్పాటు చేసిన ఆల్టర్నేట్ పాయింట్స్లలో నిమజ్జనం జరుగుతుంది కాబట్టి ఈ ప్రెజర్ ఎంతగా ఉండదు, దాదాపు క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లీస్ట్ రేపు మధ్యాహ్నం కల్లా నిమజ్జనాలు అన్ని రకాలుగా కూడా పూర్తి అయ్యే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్తున్నారు. సో ట్రాఫిక్ సడలింపు అనేది రేపు ఉదయం తీసుకున్న నిర్ణయంగా ఉండే అవకాశం ఉంటుంది.
అయితే నిమజ్జనాలు ఒక ఎత్తు అయితే నిమజ్జనం అనంతరం అక్కడ క్లీనింగ్ పర్పస్ కూడా ఒక ఎత్తు, మరి దీని పరంగా ఏ విధంగా ఉండే అవకాశం ఉండొచ్చు?
సో క్లీనింగ్ సంబంధించి ఉదయం నుంచి కూడా మనం చూస్తున్నాం, ఇక్కడ జిహెచ్ఎంసీ సిబ్బందిని చాలా ఎక్కువ మందిని ఇక్కడ మోహరించడం జరిగింది. ఎక్కడ ఏ చిన్న అంటే మురికి కనపడ్డా లేదంటే చిత్తు కాగితాలు కనపడినా, ఇక్కడ వచ్చినటువంటి సందర్శకులు వాడినటువంటి ప్లాస్టిక్ కవర్స్ కనపడినా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేటువంటి ప్రక్రియ అయితే కొనసాగుతా ఉంది. మధ్యాహ్నం ముఖ్యమంత్రి కూడా ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి ముఖ్యమంత్రి కూడా వచ్చిన నేపథ్యంలో కూడా ఏరియా అంతా కూడా క్లీన్ చేసి పెట్టారు. ట్యాంక్ బండ్ లో నిమజ్జనం చేసినటువంటి విగ్రహాలు సంబంధించినటువంటి డీసెంట్ ఏదైతే జరుగుతూ ఆ విగ్రహాల తర్వాత అక్కడ ఉన్నటువంటి సీట్లు తొలగించడం, ఆ కార్యక్రమాలకు సంబంధించిన ప్రక్రియ కూడా ప్రత్యేకంగా జరుగుతుంటుంది. అది రేపు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఎన్టీఆర్ మార్గంలో నిమజ్జనం అవుతున్న విగ్రహాలకు సంబంధించినటువంటి ఆ సీట్స్, అదేవిధంగా సీకులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా దాదాపు స్టాండ్స్ నుంచే ఇప్పుడు తొలగిస్తున్నారు కాబట్టి కొద్దిమేర దాన్ని అది కూడా దాదాపు క్లీన్ అవుతుంది. రేపు పూర్తి నిమజ్జన ప్రక్రియ పూర్తయిన తర్వాత వినాయక విగ్రహాల్లో ఉన్నటువంటి అదనపు ఇనుము కానీ స్టీల్ కానీ ఏదైతే ఉందో వాటన్నిటి కూడా ఫస్ట్ బయటకు తీసుకొచ్చే అవకాశానికి ప్రత్యేక మనుషులను ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది.
అయితే రాజు, ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు సిపి ఆనంద్ ఎవరైతే ఉన్నారో హైదరాబాద్ కి అతనికి ఉన్న ఒక పట్టుతూ ఉంది కాబట్టి నేపథ్యంలోనే ఈ నిమజ్జనం స్పెషల్ గా సిపి ఆనంద్ కి అయితే కేటాయించడం జరిగింది. సో ఆ ఏర్పాట్ల నేపథ్యంలో సిపి ఆనంద్ నిర్వహించినటువంటి ఏర్పాట్ల నేపథ్యంలో ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి ఇదైతే కనిపిస్తుందా?
ఇక్కడ సిపి ఆనంద్ ఒక్కటే మనం క్రైటీరియా తీసుకోవడం కాదు. సిపి ఆనంద్ హైదరాబాద్ మీద పట్టుండడము, ఇంతకుముందు కూడా కమిషనర్ గా పనిచేసి ఉండడం అనేది ఒక భాగము. రెండోది, మిగతా అధికారులందరూ కూడా సమగ్రంగా కోఆర్డినేట్ చేసుకోవడం, ముందస్తుగానే ప్రణాళిక ప్రకారం గతంలో ఉన్నటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఈ ఏర్పాట్లు చేశారు. ప్రత్యేకంగా ట్యాంక్ బండ్లో నిమజ్జనం అనేది ఒక బాంబే తర్వాత హిస్టారికల్ మూవ్మెంట్ శోభాయాత్ర ఇక్కడ జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి వ్యక్తులు కూడా ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతాన్ని సందర్శించేటువంటి ప్రయత్నం చేస్తారు. సో సివి ఆనంద్ కు ఉన్నటువంటి అనుభవం ఒక అంచనా అయితే మిగతా అధికారుల సహకారం కూడా పూర్తి స్థాయిలో తోడ్పాటు అందించడం వల్లే సాధ్యమైందనేది వాళ్ళు కూడా చెప్తున్నారు.
ఎస్.
పోలీసులు ఎక్కడ కూడా చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా ఇబ్బంది కలగకుండా చేసుకోవడం జరిగింది. ఇక్కడే ట్యాంక్ బండ్ ఒకటే కాదు, అటువైపు మనం చూస్తే మోంజాయి మార్కెట్, అదేవిధంగా